రూపు ఎవరకాంత రూటి గలవానికి బాగులేనటువంటి భార్యనిచ్చు ముద్దులారి ముసలి ముగనిచ్చునాట. బ్రహ్మ రాత్ర రాతకు ఒకనాడు ఒక తండ్రి కూతురుతోని పాపం చేసిందాట. తెల్లలా అవ్వ కడుపులో పడ్డనాడు బ్రహ్మ నేను ఏ గీత గీసిందో ఈ మట్ల కలిసినాడు మరణమైనాడు అయిపోతుంది ఆడే వెళ్ళి. అవ్వ తోడబుట్టిన బలిగము లేరు, అయ్య తోడబుట్టిన బలిగము లేరు. తెల్ల ఎక్కడ పోదామని ఒక గంట 2 గంటలు ఇంటి ముందు నిలబడితే ఆ తెల్ల పసిపిల్ల పాల కొరకు పాత్రాడుతుందమ్మ. ఆ రామ జయ రామ అయోధ్యపతి రామ, ఆ రామ జయ రామ.
రామ జయ రామ అయోధ్యపతి రామ రామ జయ రామ.
అవ్వలేని బతుకునేమో, అయ్యలేని బతుకునేమో, అవ్వలేని బతుకునేమో,
అయ్యలేనే బతుకులేమో, అయ్యలేనే బతుకులేవా, అమలేనే బతుకులేవా.
దిక్కు దీము లేకపాయే తెల్లలా. మనకు దిక్కు దీము లేకపాయే, దిక్కు వెళ్ళ వాళ్ళమైతిమి, దిక్కు దీము లేకపాయే.
దిక్కుదేమో లేకపాయే, దిక్కువెల్ల వల్లవజే, దిక్కుదేమో లేకపాయే.
అప్పుడు కనుక వలవల వలవల పిల్లగాళ్ళ చూడు వలవల ఏడ్చుకుని రత్నాకరెడ్డినమ్మ పెట్టుకొని గాన ఊళ్ళోకి వచ్చిండు. ఊళ్ళోకి వచ్చి చూడు ఒక కుమ్మరింటికి పోయి ఒక సిప్ప కడముంత అడుక్కున్నాడు. తెల్లకు పాలు తాగిపించేందుకు ఒక బొడ్డు గురి అడుక్కున్నాడమ్మా. అమ్మ సాగలో వాడకచ్చన రారా చెల్లి నిన్ను పండ పెడదామంటే మన అవ్వ ఉంటే చూడు పట్టు బట్టలు తీరి నీకు పొత్తుల్లో పడితే పండ పెట్టిన తెల్లలా. అవ్వ సాగలి తలలు ఆల ఏదైనా పాత బట్టలు ఉంటాయో అంటే చినిగిపోయిన గుడ్డ పేరు తీసి ఇక వాటి పిల్లగాని కనుక ఆ పిల్లగానికి ఇచ్చిండ్రు. పాత బట్టలు చూడు సెలను మలుచుకున్నాడమ్మా. అమ్మ కోమట్ల వాడకచ్చన రారా అయ్యా నా తెల్ల మాడ కొట్టుకున్నది కింద నూనె పోయి వంటి బిడ్డ ఎంత పోతలు ఏం పడదు, అలాగింత నూనె పోతే ఒక పావిడ నూనె అయిపోయింది అమ్మ. ఓ ఇంటికి వచ్చి అవ్వా నా తెల్లకు గిన్ని పాలు పోయిందని వాళ్ళ కాళ్ళల్లా మొక్కుతున్నాడా రారా. అయ్యా బాలుడు రత్నాకరే రారా. అయ్యో బిడ్డ లేని పిల్లగాళ్ళు, అయ్యో లేని పిల్లగాళ్ళు, ఇవాళ నీ బతుకుదూడు ఎట్టయి పాడని మరి ఎంత రెడ్డి పడేలు ఒక పుణ్యదాత సత్య వండగనకనే దానకర్త ఉన్నదమ్మా. వాళ్ళు పాలల్లా పోత ఉన్నారా రారా.
రామ రామ.
గిన్ని పాలు పోతే సెల్లకు పొట్టు గుర్రె పోతే సెల్లె తాగు అని చూడు ఆ సెల్లె తాగిపిస్తా ఉన్నాడమ్మా. ఓ ఇంటికి అయినింటికి వచ్చి చూడు అమ్మకి ఇంత అన్నం పెట్టు అంటే ఓ తల్లి కడక చేస్తాంది, ఓ తల్లి గంజి పోతుంది. అయినింటి తల్లి చూడు బుక్కెడన్నము పాసిపోయిందో పులిసిపోయిందో అన్నం వేసిందమ్మా. ఆ తిప్పకడ ముందులో అన్నం పట్టుకొని తెలంగ బాబ కట్టుకొని ఈ ఎడికల్లా వత్త ఉన్నాడా రారా
రామ రామ.
బాలోడు రత్నాకరే రారా.
బాలుడు రత్నాకరే రామ రామ.
పిల్లని ఎత్తుకొని ఊరు బయట చూడు అనవల్ల గుడినమ్మ చెల్లే, ఈ అనవల్ల గుడి మనకిల్లు, మన ఇంటికి పోయారాద మనకు లేదు. ఇంటికి పోతే మన వారిని కొట్టునో తిట్టినో నీ పానం నా పానం తీస్తునో. బుచ్చగానికి గుడి ఇల్లు బడిల్లు బస్తాను ఇల్లు అంటారయ్యా. ఆ గుడి మెట్ల వీణ చూడు చెల్లని ఇట్లా ఎదవేణ వేసుకొని పొద్దు కంగ పిల్లగా చూడు ఇట్లా ఎదవేణ వేసుకొని పండుకున్నాడమ్మా. మరి ఎడుచుకుంటే తెల్లని నిన్ను ఎట్లా దాదాలి, మన అన్నలు ఎప్పుడు రావాలి, మన బతుకు ఎప్పుడు చక్కబడాలని ఇట్లా ఏడుచుకుంటే చూడు ఎదవీణ వేసుకొని ఎల్లలు కలవన్నాడు. కళ్ళ పొండి నీళ్లు చూడు వరదలైపోదని పిల్లగాడు రత్నాకరు. చెల్లే మనకు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే నేను వాళ్ళ ఇంటికి తీసుకుపోయి కాళ్ళ వినయ్యన్న, మన అవ్వ తోడబుట్టిన బలగం లేరు, నిన్ను ఎట్లా దాదుకోవాలి నేను పిల్లగాన్ని. ఆ పిల్లగాడు ఎట్లా అంటే చూడు మరి కాలువలైపోదని నీళ్ళు ఏడిసి ఏడిసి చూడు అటు దాము ఇటు దాము పిల్లగాడు కన్నంటుకున్నాడు. గప్పుడు తెల్లెకు మేలు కచ్చింది. అయ్యో అన్న సాది చదువుతున్నదా రారా,
రామ రామ.
అయ్యో గా తెల్లే అంజవ్వ రారా.
రామ రామ.
మరి పక్కన ఉంటే చూడు కన్న తల్లి సాధు జరుగుతుంది, నా బిడ్డ మేలు కచ్చింది ఏడుతుందని ఆకలి అవుతుందని కన్న తల్లి ఉంటే ఎదల ఉన్న సరే పాయమిస్తుంది. చెల్లె నేను అవ్వని కాదు, నేను ఈ రాత్రి పోయి చెల్లి నేను ఏ అవ్వని లేపాలి, ఏ అవ్వనికి ఇన్ని పాలు పోయి వనాలి, ఏ అవ్వకి రాత్రి పోయి తలుపు కొడితే ఒరి కాటి కొడక నీ అవ్వని అయ్యమ్మా గండన గండరాని ఎంతమంది మనలో ఎన్ని తీర్లు అంటారు. చెల్లే ఏడవ కని చూడు మరి పెదిన వేలు తీసి సెల్ల నోట్లో పెట్టిండి అమ్మ. పెదిన వేలు తీసి సెల్ల నోట్లో పెడితే అప్పుడు తల్లి తన పాయం చుతికినట్టు సప్పరిస్తే కడుపు నిండుతలేదు గా తెల్లకు, కడుపు నిండకుంటే గుక్క పెట్టి ఎడత ఉన్నదా రారా. ఓ తెల్ల నువ్వు చచ్చిపోతే నా పానం తీసుకుంటా, తెల్లారి దాకా బతికుంటే నువ్వు బతుకుంటే నేను సాగకుండా తెల్లా అని. అరే బాలుడు రతునాకరే రారా.
బాలుడు రత్నాకరే రామ రామ.
వలవల వలవల ఏడ్చాంటే చూడు. తెల్లంగా తెల్లారినప్పుడు వవ్వలే చాకిలి ఉడుతుంది. ఆ తెల్లని ఎత్తుకొని ఆ గిట్ల అమ్మ గిన్నె పాలు ఉంటే పోయేవా నా తెల్ల ఏడుతుందని వాళ్ళకు దండం పెడితే, అయ్యో కొడుక మీరు ఎంతటి వారికి మీకు ఏమి గతి వచ్చనా అని వాళ్ళు పాలల్లా పోతా ఉన్నారా రారా. అప్పుడు కనుక పాలు పోతే చూడు, ఆ పాలు కనుకనే సెలవు తాగుతూ ఉన్నాడమ్మా. అట్లా కనుకనే ఆ రోజు గడిచే, ఒక రోజు గడిచే, 2 రోజులు గడిచే, 3 రోజులు గడిచే ఏగిలేచే పిల్లగాడు ఊళ్ళో పోయి పాలు అడిగి సెలవు తాగిస్తాడు. ఇంత చూడు గడక గంజరుకోని పిల్లగాడు తింటే ఉన్నాడే. అట్లా ఒక వారం 10 రోజులు, నెల రోజులు, 2 నెలలు గడిచిపోతున్నా. తెల్లలా అంజవ్వా దాయి దాయి తెల్లలా దాయనగల్లా తెల్లలా దాయి దాయి తెల్లలా దాయనగల్లా తెల్లలా పత్తి పాలు పోతరా పావురంగా దాతరా అంటే చూడు కనుక 3 3 6 నెలల చెల్లె, 6 6 కనుక ఏడాది చెల్లె పెరుగుతుందమ్మా. సంకనే తూకుంటరా సంకకాయ గాదనా, భుజానే తూకుంటరా భుజముకాయ గాదనా. అంటే ఏడాది చెల్లె చూడు గింత గింత అన్నం పెడతా అంటే తెల్ల తింటుంది. తెల్లలా నువ్వు అన్నం తినే తెల్లవైనవు, నీకు సావు లేదు నాకు సావు లేదు తెల్లలా. ఒక ఏడు తెల్లరా 2 ఏళ్ళ తెల్లరా. అన్న ఏలు పట్టుకోని తెల్ల చూడు అన్న ఊళ్ళో పోతంటే ఏలు పట్టుకోని నడుతుంది. ఓ ఇంటికి పోయి అవ్వా నీ బిడ్డ ఉన్నట్టు నా తెల్ల ఉన్నది, నా తెల్లకు బట్టలు లేవు, నీ బిడ్డ ఏమన్నా పాత బట్టలు ఉంటే నా తెల్లకి ఇవన్నీ దండం పెడితే చూడు బిడ్డ ఎట్లున్న వాళ్ళు ఎట్లయిపోయిండ్రు. అందుకే అంటే శ్రీమంతము నడుమంత్రం దరిద్రం ఎల్ల కాలం సావు నగదు బతుకు ఉద్దర మాట మాట్లాడితే కడుపు నిండది, మంచు కుడితే చెరువు నిండది, ఉపవాసం ఉంటే అప్పు చేయదు, ఊపిరి పడితే కడుపు నిండది. ఆడే కొడక ఏ దానమన్నా మనం ఈ దానం చేస్తే మనం చచ్చినాడు ఏ పుణ్యమన్నా ఎక్కడికి వస్తుంది, చచ్చినాడు కనుక స్వర్గం దొరుకుతుంది అంటే అమ్మ.
అమ్మ పాత బట్ట దొరికినా సెల్ల కల్లా దొరికినా పాద బట్టలు అడిగి వెనుకనే చెల్లెకు దొరుకుతా అంటే 3 ఏళ్ళ చెల్లె చూడు అన్నా అన్న అని పిలుస్తుంది, ఎవరన్నా కనబడితే అమ్మ అని పిలుస్తుంది, పాప అని పిలుస్తుంది. చెల్లె అచ్చిరాని మాట చూస్తే కడుపులో చేయి కలిపినట్టు అవుతుంది. చెల్లెకి నాడు మనకు అవ్వ ఉంటే మన బాబు ఉంటే నువ్వు అచ్చిరాని మాట తోని అమ్మా బాబు అని పిలుస్తా చూడు, వాళ్ళు సంబరపడేందుకు మనకు అవ్వలే కాపాయనా అయ్యాలే కాపాయనా, అవ్వలే కాపాయనా అయ్యాలే కాపాయనా అంటే అంటే చూడు 4 ఏళ్ళు 5 ఏళ్ళ తెల్ల చూడు పచ్చి పౌడ ఊతిగరా బంగారు కాపాయనా. ఆ తెల్ల పెరుగుతా అంటే కన్న తల్లి సత్తవ ఎట్లా ఉన్నదో కన్న తల్లి పోలిక బిడ్డ కత్త ఉన్నదా, కన్న తల్లి పోలిక బిడ్డ కత్త ఉన్నదా. చెల్లెకి నాడు మన తల్లి ఉంటే నిన్ను చూసి మురిసిపోవు చెల్లె. ఇలా అవ్వలేని బతుకు 65 లేని బతుకని బుచ్చగాల బతుకు మన బతుకైపోయా చెల్లె. ఇక్కడ ధర్మాన బళ్ళు ఉంటే చూడు చెల్లెని బల్లల్లో కనుక తోలిండు. చెల్లెలా నేను ఏ కట్టము అయితేనే నిన్ను చదువుకుంటా, నువ్వు బడికి ఓ చెల్లని ఊళ్ళో పోయి అన్నం అడక్కది చెల్లె తినబెట్టి బడికి దాగదోలుతా ఉన్నానమ్మా. అమ్మ బడిలో నా చెల్లెన చదువుకుంటా ఉన్నదా. బడికి పోతాను ఇంటికి వస్తాను, రోజులు పోయి వారాలు వారాలు పోయి నెలలు చూడు నెలలు పోయి సంవత్సరాలు గడిచిపోతండి. అన్నా మనం ఇక్కడ ఎందుకు బతుకున్నాము, మనకు అవ్వ లేదా, మనకు అయ్య లేడా, మనకి ఇల్లు లేదా, మనకు కుల గోత్రం లేదంటే చెల్లె పెరుగుతా అంటే చూడు జ్ఞానం వస్తా అంటే అప్పుడోసారి అప్పుడోసారి చెల్లె మనం వచ్చేగాలం బుచ్చగాలం కాదు చెల్లె, మన కులాన వెనక కాపు వాళ్ళ ఉన్నాము. మన బాబు పేరు వెంకరెడ్డి, మన తల్లి పేరు సత్యవ్వ. చెల్లె నీకు నేను ఒక్కరిని అన్నని కాదు, ఇంకా 6 అన్నలు ఉన్నారు. నువ్వు పుట్టినాక చెల్లె నెలవారం ముందుకు మన అవ్వ కాలం చేసింది, అయ్య కాలం చేసిండు. ఒకనాడు నువ్వు బాయిల పడ్డవు చెల్లె. అన్నలు కనుకనే 5 అన్నలు చదువుకు వేయండు. మన పెద్దన్న ప్రేమ కళ్ళ అన్న, మా అన్న కొలువు కంటే వేయండి చెల్లని అప్పుడోసారి అప్పుడోసారి చెల్లె కనుక చెప్తూ ఉన్నాడమ్మా. అన్నా 5 అన్నలు చదువు వేయాల నువ్వు గట్ట నువ్వు 5 అన్నలతోటి నువ్వు చదువు పోతే మన వదిన కనుక నేను నా పానం తీసి నన్ను బొంద పెడితే నా బొంద మీద గడ్డి మనసు. అన్నా నన్ను చదువుకున్నావురా, నా కొరకు అయిన కూడు తిన్నావు, కాని కూడు తింటున్నావు, అయిన కట్టం చేస్తున్నావు, కాని కట్టం చేస్తున్నావు, అయిన వాళ్ళ కాలు మొక్కి కాని వాళ్ళ కాలు మొక్కి నన్ను దాతనవు. సంకను ఎత్తుకుంటే సంక కాయాసే, భుజాన్ని ఎత్తుకుంటే భుజం కాయాసే. అన్నా ఆడంటే దౌడితో తుర నేను మూగోనయ్యప్పటికీ రేపు నువ్వు సాధ కాక కనుక ఇట్లా మంతాలు అవటనాడు. నేను మూగోనయ్యప్పటికీ వాయువు జీతం ఉండి 10 రూపాయలు తెచ్చి 10 రోజులు నేను సాధేదాన్ని కాదు. ఆడవిల్ల పెరుగుతంటే బాధలు పెరుగుతాయి అన్న. రేపు ఇంతే ఇంతే నేను పడుతు పిల్లనైతా దెబ్బ వీణ జాగ తిరిగి నేను బాడ పండి పోతే అయ్యో పాపం అనే లోకము కాదు. తిరిగిన బట్టల చూడు ఆడిదాని అందం ఎంత శృంగారం అంటే ఆ మాట ఏంటి అన్నా నీ మనసు ఎంత బాధపడిపోవును అన్నా. ఆడపిల్లకు బట్ట లేకుంటే బాధ, నెత్తికి సవర లేకుంటే బాధ, మరి రేపు పెళ్లి చేయకుంటే పెద్ద బాధ అంటారన్నా. అయ్యయ్యోనే అన్నరా దయగల్లా అన్నరా,
అయ్యయ్యో రే అన్నరా దయగల్లా అన్నరా
ఆడిదానే బతుకురా రతి బతుకు అన్నరా.
ఆడదానే బతుకురా రంది బతుకోనరా.
అన్నను మూగోని బుడ్డ కోసి పెట్టుకుని బతికినా బతుకుతావు. రేపు సాదగా అన్నాడు. 10 రూపాయలు ఎత్తే సాదేదాన్ని కాదు, ఓ ఇంటికి పోయేదాన్ని, ఒక ఇంటి ముందు ఉడతల్లి భర్త నీడగనక బతికేదాన్ని అన్నా అంటే ఓ దాయి దాయి తెల్ల దానిగల్లా తెల్ల సాదుకున్న బాకీ ఎట్లా తీరాలంటే రేపు నేను చచ్చిపోయినాడు చెల్లే, ఇంకా ఒక్కరోజు నా సాదుకున్న నా చచ్చిపోయిండని నువ్వు ఎక్కడ ఉన్నా చెల్లె ఇంకా ఒక్కరోజు వచ్చి నీ బంగారు చేత నన్ను వదిలేస్తే చెల్లె సాదుకున్నా బాగిరా బాకి తీరి పోవురా,
చదువుకున్న బాగిరా బాగిదేరే పౌరా,
సాదుకున్నా బాగిరా బాకి తీరి పోవురా.
చదువుకున్న బాగిరా బాగిదేరే పౌరా.
చెల్లెను నా బాకిలే లేవు, నిన్ను నీ బాకిలే ఉన్నా. నేను అయ్య చేతిలో పెట్టి పెళ్లి చేస్తున్నాడు, నా రుణం ఏరిపోతుంది, నా బాకి ఏరిపోతుంది చెల్లెని. అట్లా చెల్లెని కనుక ఓదారుస్తాను కనుక ఇద్దరు పిల్లగాళ్ళు ఓనాడు ఏడుతాను, ఓనాడు కనుక నేను సంబరపడతాను అంటే కనుక నేనే 12 ఏళ్ళ తెల్ల పెరిగినయ్యా. 12 ఏళ్ళ తెల్లి ఇక్కడ పెరిగిందా? ఆ పిరెడ్డి కొలువు కనుక సంపూర్ణమైపోయింది అక్కడ. అక్కడ కనుక నేను ఆ పిరెడ్డి కనుక కొలువు సంపూర్ణమైనాక
మరి ఆ 12 ఏళ్ళ తర్వాత రావాల్సిన పైసలు తీసుకున్నాడు. ఆ ముచ్చంరాజు దండం పెట్టుండు, అయ్యా నా రాజ్యం పోతే ఇప్పుడు నేను వచ్చి 12 ఏళ్ళు అవుతుంది అయ్యా, నా చెల్లె బతికిందా సచ్చిందా నాకు తెలియదు, నా తమ్ముడు 5 ఏళ్ళ అర్థం పిల్లగాడు, నా చెల్లె 3 నెలల పసివిల్ల పసిగుడ్డు, అలా పైసలు పట్టుకున్నాడు. నా ఊరు తీరుతున్నా సిరిమల్ల కూడా శ్యామలగిరి జయనందపురం వెళ్ళిపోతానని నువ్వు ఇల్లు బయటికి అభిరెడ్డి 12 ఏళ్ళ తర్వాత అప్పుడు వస్తా ఉన్నాడమ్మా. రాముడనే రామ రామ ఓ రామ రామ రాముడనే రామ రామ. అప్పిరెడ్డి బయలు వెళ్ళి అప్పిరెడ్డి బయలు వెళ్ళి తాను వస్తా ఉన్నాడేమో. అప్పిరెడ్డి బయలు వెళ్ళి
అప్పుడే బయలుదేరి తాను వస్తా ఉన్నాడేవా అప్పుడే బయలుదేరి
వద్దులన్నా వెళ్ళినాడా, మద్దులన్నా దాటినాడా, వద్దులన్నా వెళ్ళినాడా.
వదులన్నా వెళ్ళినాడా అదులన్నా దదులాడా వదులన్నా వెళ్ళినాడా.
12 ఏళ్ల తర్వాత అప్పిరెడ్డి తన తీరుతురపురం సిరిమల్లి కోట సిరిమల్లి జయనందపురం ఇంటి ముందు రానా వచ్చినా ఇంటి ముందుకు వచ్చిండు అప్పన్నా. అబ్బా ఇంటి అంత చూడు, చెట్టు మోసిందా ఇంట్లో మోదిక్కు లేకపోతే గట్టే ఉంటది.
అంతే.
మరి నా భార్య, నా తమ్ముడు, నా చెల్లె, నా భార్య ఉన్నావా నీలమ్మా?
ఎవర్రా మా ఇంటి సాకలైన ఏంది? ఏందిరా నీ సాకలేరు కంబోర్రవాడా? నిన్న చీర అన్నే ఉంటది, మొన్న చీర అన్నే ఉంటది. చిక్కుడు ఏటి కింద ముల్లె ముల్లె చేలు పట్టిన గాడి కొడుక పుణ్యానక పుక్యానక ఆడ అదికి 200 రూపాయలు ఇస్తాను కదా.
ఏంటిదే అంతేనా? కానీ మరి అప్పిరెడ్డి లోయలు పెట్టుకు వచ్చిండు.
ఏయ్ ఏయ్.
నీలమ్మ.